పవన్ కల్యాణ్ కొంచెం ఇతర శాఖలలో ఎక్కువ స్పందిస్తున్నారనే ఆరోపణలు మొదటి నుంచి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన
ఆయన డిప్యూటీ సీఎం అండి, పవన్ కల్యాణ్ గారు deputy CM.
కాదు మేడం, Okay deputy CM సజెషన్స్ కాదు, డీజీపీ నుంచి నివేదిక కోరాడు.
suggestions ఇవ్వడంలో తప్పే ఉంది. ఇప్పుడు ఒకళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, వేరే శాఖ వాళ్ళు వస్తారు, అమ్మ ఇలా అన్యాయం జరిగింది అంటారు. నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా? లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా? ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి.
రాజ్యాంగం ప్రకారము డిప్యూటీ
మీ నోటీసులో ఉందా మేడం? డిఎస్పీ, భీమవరం డిఎస్పీ వ్యవహారం, సూర్యచంద్ర వ్యవహారం అసలు మీ హోమ్ మినిస్టర్ నోటీసులో
అది విత్ కోఆర్డినేషన్ జరుగుతుంది. దానికి ఎందుకు
కాదు మేడం, రాజ్యాంగం ప్రకారము
ఉందా? హోమ్ డిపార్ట్మెంట్ నోటీసులో ఉందా?
డిపార్ట్మెంట్ మధ్య కోఆర్డినేషన్ అది
డిప్యూటీ సీఎం చెప్పే వరకు హోమ్ డిపార్ట్మెంట్ కైనా విషయం తెలుసా తెలీదా?
అది కాదు సార్, డీజీపీ నివేదిక కోరాడు.
అటుగా
విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం? మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
కాదు మేడం, మీ నోటీసులో ఉందా లేదా అనేది.
రాజ్యాంగం ప్రకారం
మాకున్నాయండి, మా నోటీసులో మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం, రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో పవన్ కల్యాణ్ ఈ డీజీపీని నివేదిక కోరి ఏం నివేదిక
మాది ఎన్డీఏ కూటమండి. మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్ లో సీఎంని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈ రోజు మాకు.
ఎవరైతే ఉంది మేడం, దానికి ఎవరైతే ఉంది మేడం,
అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎంని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎంని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు.
మేడం నివేదిక ఏం చేసుకుంటారు
నేనేమంటానంటే ఈ రోజు మేము అందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు సమన్వయం ఉంది, శాఖల మధ్యలో సమన్వయం ఉంది.
కాదు మేడం, ఇది
మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పనిచేస్తున్నాం, మా అధికారులు ఎటువంటి ఈగోస్ లేకుండా పనిచేస్తున్నారు. మీకు కావాల్సింది రిజల్ట్, మంచి మంచి పరిపాలన. మేమందరం కలిసి మేము పని చేసుకుంటాం అనుకునేటప్పుడు ఇది అంత క్వశ్చన్ అవసరం లేదని నా ఉద్దేశం.
నివేదిక ఏం చేసుకుంటారు నివేదిక ఏం చేసుకుంటారు మేడం ఆయన?
Thank you.
ఇన్ఫర్మేషన్.